హాయ్ అండి, welcome to Soni Subbu vlogs. ఇదైతే తాటి ముంజలతో మిల్క్ షేక్ అండి. చాలా టేస్టీగా ఉంది. ఎలా చేయాలో చూసేసుకుందాం. ఫస్ట్ అయితే నేను తాటి ముంజలు తీసుకున్నాను. వాటిని వాటర్లో వేసి బాగా క్లీన్ చేసేయాలండి. క్లీన్ చేసిన తర్వాత వాటి తొక్కనైతే నీట్గా తీసేయాలి. ఎక్కడ చిన్నది కూడా ఉండకుండా కంప్లీట్గా తొక్కనైతే తీసేయాలండి. మనకు ఆ తొక్క ఉండిపోతే అదొక టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. సో తొక్క లేకుండా కంప్లీట్గా తొక్క తీసిన మనకి ఈ తాటి ముంజ అయితే జెల్లీలాగా ఉంటుందండి. సేమ్ మనకి జెల్లీ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం ఈ తాటి ముంజలు. వీటిని కాయ రూపంలో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ట్రై చేద్దామని అయితే మిల్క్ షేక్ లాగా ట్రై చేశాను. చూసారు కదా జెల్లీ లాగా ఎలా ఊగుతుందో. ఇలా మొత్తం తాటి ముంజలను అన్నింటినీ తీసుకొని ఒక దగ్గర పెట్టుకొని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోనైతే ఒక హాఫ్ తాటి ముంజలు వేయండి. మనకి జెల్లీలాగా ఉండేది ఒక తాటి ముంజ అయితే పక్కన పెట్టుకోండి. మొత్తం తాటి ముంజలు అన్నీ వేసేసి దాంట్లో కొంచెం పంచదార, నెక్స్ట్ నేనైతే పాలని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాటిని ఐస్ ఐస్ లాగా చేసుకున్నాను. ఆ ఐస్ని కూడా మిల్క్ షేక్ ఎప్పుడైనా పాలు ఐస్ ఐస్ అయిపోయిన పాలు అయితే చాలా బాగుంటుంది. అది కూడా వేసుకొని బాగా మిక్సీ చేసుకున్నాను. ఈలోపు నేను ఫస్ట్ అయితే సజ్జువాలు అయితే నానబెట్టుకున్నానండి. మనకి తాటి ముంజలు సజ్జువాలు చాలా చలవ చేస్తుంది అనమాట ఎండలో. మనకి ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి కదా. స్టార్టింగ్ అయితే మనం ఒక తాటి ముంజను అయితే తొక్క తీసుకొని వదిలేసి ఉంచేసుకున్నాం కదా, దాన్ని అయితే చిన్న చిన్న పీసెస్గా జెల్లీ ముక్కల్లాగా అయితే కట్ చేసుకున్నాను చూపించిన విధంగా. అంటే మనకి మిల్క్ షేక్ తాగుతున్నప్పుడు అక్కడక్కడైతే ఈ తాటి ముంజలు తగులుతూ ఉంటాయి. చూపించిన విధంగా ఆ సజ్జువాలు అయితే నానిపోయిన సజ్జువాల్ని ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మనం బాగా మిక్సీ చేసుకున్న ఈ మిల్క్ షేక్ అయితే అందులో వేసేసి నేను కట్ చేసుకొని పెట్టాను కదండి ఆ తాటి ముంజు ముక్కల్ని కూడా అందులో వేసేస్తే మనకి మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మీలో తాటికాయల్ని తాటికాయల్లాగా తినడం ఇష్టమా, ముంజుల్లాగా కొట్టుకొని తినడం ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా తాటి ముంజలతో మిల్క్ షేక్ ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఇలా ట్రై చేసుకోండి, చాలా టేస్టీగా ఉంది. మేము చిన్నప్పుడైతే తాటికాయల్ని తినేసిన తర్వాత వాటితోని ఇలా బండిలాగా చేసుకొని అయితే ఆడుకునే వాళ్ళమి. మీరు కూడా తాటికాయలు తినేసాక అలా బండ్లు తయారు చేసుకొని ఆడుకునేవారు అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నా మిల్క్ షేక్ మీకు ఎలా అనిపించిందో అది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye.